మారుణో వైకుని ధర తీ మూ గమ్ మోణ వైకూట ధర మారు మర వాణూ మారు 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 కమ్మరా వాళ్ళు మారు మరణ కోణ కోణ మారు మరణ మూ రీరే పేరు మారుగా మరవామ పిరే మోడూ రూజాన్ని ధర తీ ఛమ్మ తారే మారు మర వాణు జారే మోడో మారు కమ్మర వాణోర వాణో గోపియయే ఫేరు మారు మర వారు మోడో రాజనీ గారతి ఛమ్ ఛమ్మ దరీ దమ దమ తరే మారుీరా బాయే పేరు మారు గమ్మర వాళ్ళో నో మీరా బాయే పేరు మారు గమ్మరా వాళ్ళో నో మేవాడని దరదీ దమ దారే మారుమ్మ మరవాణో తారే